ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు. ముఖ్యంగా ఆలయ నిర్మాణం అనేది ముమ్మరంగా జరుగుతూ ఉంది. కానీ పండగ పురస్కరించుకొని నిర్మాణ కార్మికులంతా కూడా వారి యొక్క తమ గ్రామాలకు వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ స్వామి సన్నిధానంలో వెనక భాగంలో చూసినట్టయితే స్వామి నిర్మాణానికి సంబంధించిన రాయి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక చూడొచ్చు, ఆలయ నిర్మాణం అనేది దాదాపుగా సగం పూర్తి అయిపోయింది. ముఖ్యంగా సంబంధించిన గర్భగుడికి సంబంధించినటువంటి నిర్మాణం అయితే నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఆలయ నిర్మాణం దాదాపుగా చూస్తే 4 మీటర్ల ఎత్తు అయితే కనిపిస్తూ ఉంది. స్వామి సంబంధించిన ఆలయ రాయి సంబంధించిన పై భాగంలో చూడవచ్చు. మనకి ఇక్కడ రాయి మీద రాయి పేర్చారు భక్తులు. ఇది ఒక విశ్వాసము. ముఖ్యంగా ఇట్లా రాయి మీద గుడి కట్టేస్తా ఉన్నాము, మాకు కూడా ఒక ఇలా ఇండ్లు ఉండాలి అని చెప్పేసి భక్తులు కోరిక మేరకైతే ఇట్లా కడతా ఉంటారు. స్వామి సన్నిధానంలో ఇక్కడికి వచ్చేసి రాయి మీద రాయి పేరుస్తూ ఉంటారు భక్తులు. ఇడొక.